Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు పట్టణం జేపీ కాలనీలో గల శ్రీ వేణుగోపాల స్వామి మందిరం రెండవ వార్షికోత్సవ వేడుకలను పటాన్ చెరువు కార్పొరేటర్లు మెట్టు కుమార్ యాదవ్ కుటుంబ సభ్యులతో ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
శ్రీ రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాలస్వామి మందిరంలో ఉదయం నాలుగు గంటల నుండి మొదలైన పూల అలంకరణ, అభిషేకార్చన, హోమాలు, కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ వేణుగోపాలస్వామి మందిరం రెండో వార్షికోత్సవం సందర్భంగా మా కుటుంబ సభ్యులు, భక్తులు, ప్రజలు, పలువురు రాజకీయ నాయకులు విచ్చేసి ప్రత్యేక పూజలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని ఆయన అన్నారు. అనంతరం అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం విచ్చేసిన ఇక్కడికి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వేడుకలను నిర్వహిస్తున్నామని, వేణుగోపాలస్వామి భక్తులకు కొంగు బంగారమై వెలిశాడని, భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఆయన కోరారు. వచ్చే రెండు నెలల్లో శ్రీకృష్ణాష్టమి పండుగ వేడుకలు పటాన్చెరులో కనుల విందుగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ టెంపుల్ భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం ఆద్యాయ తన్మధ్యరుద్ధనురాదో తత్సబోధవరాన నమస్కారం. స్వామినః యథాశక్తి గోదానం తుభ్యం సంప్రజతే మమ. గ్రహాణం అత్యనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అంటే భద్రావతమగే తంజేవ సరదాం శతం మేదనే దేవి వసంత శ్రీ ఆంజనేయాయ శ్రీ జయభ్యాధాదే ధ్రువంతే రాజావరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మాంగళ్యముహూర్తః శుభముహూర్త అస్తు. తత్ ముహూర్తకాలే అత్యను గోవింద గోవింద. ఓం యజ్ఞమవేదం పరమం పరమం యజ్ఞమవేదం పరమస్తు తేజః అగ్నిం కష్టమే సమ్య అస్య యజ్ఞ సుకృతం యజ్ఞమవేదం పరమం పవిత్రం ప్రజాపతే యద్భయం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం పరస్వ బ్రహ్మయజ్ఞోవేదం పరమస్తు తేజః యజ్ఞవేదన ముహూర్తః సుముహూర్త అస్తు. తత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామధ్య అబ్బాయి కానీ పెళ్లి చేసుకోవాలి అంటే మనమే ఎన్నో హంగు అర్పణాలు పెట్టి ఎన్నో చేసుకున్నాం ఇప్పుడున్న కాలంలో. ఒక భగవంతుడికి మనం కార్యక్రమం చేయాలంటే ప్రతి వస్తువు బంగారంతో కూడినై ఉండాలి. వస్తావా సరిపోదు, ఎన్ని తరాలైనా సరే బంగారం సరిపోదు.
వేణుగోపాల స్వామి దేవాలయం లోపల దేవాలయం కట్టి రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా ఈరోజు వార్షికోత్సవం జరపడం జరిగింది. పటాన్చెరులోని జేపీ కాలనీ లోపల వెలిసినటువంటి ఈ శ్రీకృష్ణుడి భగవాను టెంపుల్ కట్టి రెండు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇక్కడ ఉదయం ఆరు ముప్పై నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు పూజలు బ్రహ్మాండంగా జరిగాయి. పొద్దున మధ్యాహ్నం పదకొండు గంటల కళ్యాణంతో పాటు తర్వాత అన్నదానం కూడా జరపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఈ కమిటీ కార్యవర్గ సభ్యులు మరియు అదేవిధంగా అన్నదాన కమిటీ సభ్యులు కూడా పాల్గొని అన్ని కార్యక్రమాలు జయప్రదం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కొండపూర్ వాస్తవ్యులైనటువంటి రాజు యాదవ్ గారు మారబోయిన, అదేవిధంగా శేరిలింగంపల్లి కార్పొరేటర్ అయినటువంటి గౌరవనీయులు నాగేందర్ యాదవ్ గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషకరం విషయం. అదేవిధంగా పటాన్చెరుకు సంబంధించిన పుర ప్రముఖులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని ఆ దేవదేవుడైనటువంటి ఆ కృష్ణ భగవాను యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఇక్కడ భోజన తాంబూలాలు తీసుకొని వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇంకొక రెండున్నర నెలల లోపల రాబోతున్నటువంటి కృష్ణాష్టమి నిజంగా పటాన్చెరులో కనుల పండుగగా బ్రహ్మాండంగా నిర్ణయిస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం.
వేణుగోపాలస్వామి దేవాలయంలో జేపీ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ స్వామివారి రెండవ వార్షికోత్సవం భాగంగా ఉదయం ఆరున్నరకి విశ్వక్సేనారాధన, పుణ్యహవచన, స్వామిని కంకణధారణ, అలాగే తరువాత స్వామివారి హోమాలు వివిధ హోమాలుగా శ్రీ శ్రీకృష్ణ హోమం, సుదర్శన హోమం, స్వామివారి వార్షిక సకల హోమాలన్నీ కూడా ఘనంగా చాలా వైభవోపేతంగా జరిగాయి. తరువాత పదకొండు గంటలకి స్వామివారి కళ్యాణోత్సవం శ్రీ మెట్టుకుమార్ యాదవ్ అలాగే అన్నదాన కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు అందరి తరపున స్వామివారి కళ్యాణోత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది.